Audio Jungle. Audio Jungle.
Ashok Nidhi.
72 సంవత్సరాల పూర్తి చేసుకున్న సందర్భంగా వారోత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. ప్రతి సంవత్సరం కూడా నవంబరు 14 నుండి 20 తారీఖు వరకు ఈ వారోత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా వారోత్సవాల్లో సహకార వ్యవస్థ స్టార్ట్ అయినప్పటి నుంచి 1960 నుంచి మొదలైనటువంటి ఈ వ్యవస్థ ఒక ఉద్యమం లెక్క బయలుదేరి వచ్చి ఒకరితో కాని పని నలుగురు కలిస్తే సాధించవచ్చు అనే ఉద్దేశంతో ఏర్పడ్డటువంటి సహకార వ్యవస్థ పొదుపులు చేసుకుంటూ ఒక అందరూ కలిసిమెలిసి వండుకుంటూ మరి ఆర్థికంగా ఒకరికొకరు రుణాలు అందించుకుంటూ ముందుకెళ్ళే విధంగా అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో బ్యాంకుల చేయూత లేక ప్రైవేట్ అప్పులు తోటి వడ్డీలతోటి విసిగిపోయినటువంటి ప్రజలు ఈ వ్యవస్థను ఒక ఉద్యమ రూపంలో తీసుకొచ్చుకొని ఈ వ్యవస్థను ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. దినదిన అభివృద్ధి చెందుకుంటూ ఈ రోజున సహకార వ్యవస్థ ప్రతి గ్రామ గ్రామాన, మండలాలు, భారతదేశ వ్యాప్తంగా మరి ప్రపంచవ్యాప్తంగా కూడా ముందుకెళ్తూ ఉన్నది. సహకార వ్యవస్థ ద్వారా జరిగే లాభాలు ఏంటి అంటే అందరు కలిసి సమైక్యంగా ముందుకెళ్ళినప్పుడు దాన్ని పురోగతి సాధించవచ్చు. అందరు కలిసి ఐక్యంగా వెళ్ళినప్పుడు మరి ఏదైనా చేయొచ్చు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక వ్యవస్థ, ఒక డ్రోన్ ఇప్పుడు స్ప్రే చేయాలంటే మరి స్ప్రే పంపులతో కొట్టేది. ఇప్పుడు నా అందరు రైతులందరూ కలిసి కనుక ఒక డ్రోన్ కొనుక్కుంటే, డ్రోన్ తోటి స్ప్రే చేసుకుంటే సమిష్టిగా అందరు కలిసి చేసుకుంటే అది తక్కువ ఖర్చుతోటి ఇస్తున్నటువంటి ప్రోత్సాహంతో అనేక విధాల సన్నకారు చిన్నకారు రైతు నుంచి మొదలుకుంటే ప్రతి రైతును ఆదుకునే విధంగా క్రాప్ లోన్స్ కానీ, దీర్ఘకాలిక రుణాలు కానీ, మార్టిగేజ్ రుణాలు కానీ, మహిళలకు ఎస్హెచ్జి రుణాలు కానీ, వ్యాపారస్తులకు వ్యాపార రుణాలు కానీ, మరి యువతకు పోల్ట్రీ, డైరీ, కుటీర పరిశ్రమలకు సంబంధించినటువంటి రుణాలు కానీ, పిఎంఈజీపీలో ఇస్తున్నటువంటి సబ్సిడీ రుణాలు కానీ, అదే అనేక విధాలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా రైతు కుటుంబంలో పుట్టినటువంటి పిల్లలు వ్యవసాయ భూముల మీద రుణాలు తీసుకోవడానికి, విదేశీ విద్యకు వెళ్ళడానికి కానీ, ఉన్నత విద్యకు చదువుకోవడానికి కానీ, మరి విద్యా రుణం తీసుకోవడానికి కమర్షియల్ బ్యాంకులలో ఇబ్బంది అవుతున్నది. దాని కొరకు ఒక స్కీమ్ ప్రవేశపెట్టి కోఆపరేటివ్ బ్యాంక్ ద్వారా కూడా విద్యా రుణాలు వ్యవసాయ భూముల మీద ఇవ్వడం జరుగుతూ ఉన్నది. అది గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న రైతు కుటుంబాలకు సంబంధించిన పిల్లలకు కూడా మంచి అవకాశంగా ఉన్నది. ఇప్పుడు మన బ్యాంక్ నుంచి కూడా, మన వరంగల్ జిల్లా బ్యాంక్ నుంచి కూడా దాదాపు 350 మంది పిల్లలు మరి విదేశీ విద్య కూడా లోన్ తీసుకొని వెళ్ళడం జరిగింది. ఇట్లా అనేక విధాలు కూడా మహిళలు, యువత, రైతులు, వ్యాపారస్తులు అనేక విధాల రుణాలు ఇస్తూ సేవలు అందిస్తూ, మరి అదేవిధంగా సహకార సంఘాల ద్వారా ఎరువులు, విత్తనాలు, మరి పెస్టిసైడ్స్, తర్వాత కొనుగోలు కేంద్రాలు, పండించిన పంట వరిధాన్యం కానీ మక్కలు కానీ కొనుగోలు చేసి ప్రభుత్వాన్ని పంపించడం కానీ, ఈ విధంగా అనేక రకాల సేవలు చేస్తూ ఉన్నారు. కొన్ని సంఘాలు పెట్రోల్ బంకులు పెట్టినాయి, కొన్ని సంఘాలు గ్యాస్ డీలర్షిప్లు నడిపిస్తున్నాయి, కొన్ని సంఘాలు జనరిక్ మెడిసిన్ మెడికల్ షాపులు నడిపిస్తున్నారు, కొన్ని సంఘాలు రూరల్ మార్ట్ వాళ్ళు పెట్టి కూడా తక్కువ ధరకు వస్తువులు అందించడం, ఇలా అనేక రకాల వ్యాపారాలతోటి రైతులకు అందుబాటులోకి, ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం, మార్కెట్లో ఉన్న రేటు కంటే తక్కువ ధరకు మరి అందించడం, ఇది సహకార సంఘాల ద్వారా సాధ్యమవుతుంది. ఇక మహిళా సహకార సంఘాలు, తర్వాత ఫిషరీసు, మరి అదేవిధంగా గొర్రెల కాపర్ల సంఘాలు కానీ ఈ సహకార బ్యాంకులు మాత్రం ఉమ్మడి జిల్లాగానే ఉండిపోయింది. ఎందుకంటే ఆర్బీఐ ఒకటే లైసెన్స్ ఇచ్చింది కాబట్టి ఆర్బీఐ అనుసంధానించి ఆ ఒక లైసెన్స్ ద్వారానే ఈ జిల్లా బ్యాంకుల ద్వారానే రుణాల పంపిణీ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చేయడం జరుగుతూ ఉన్నది. మేము వచ్చే వరకు 860 కోట్లతోటి ఉన్నటువంటి బ్యాంకు ఈ రోజున 2470 కోట్లకు చేరింది. ఇంకా అనేక విధాలా కూడా రుణాలు అందిస్తూ మరి డిపాజిట్స్ కూడా పెట్టుకుంటున్నాం. డిపాజిట్స్ మీద వేరే బ్యాంకుల కంటే కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ డిపాజిట్ల మీద ఇవ్వడం జరుగుతూ ఉంది. Gold loans.